Good morning friends, welcome back to our channel. ఈరోజు ఉద్యోగ అప్డేట్లో భాగంగా మనం చూసుకున్నట్లయితేనండి, ఆంధ్రప్రదేశ్లో అకాడమిక్ ఇన్స్ట్రక్టర్కి సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్ ఏదైతే ఉందో అది మనకి అఫీషియల్గా రిలీజ్ చేసేసారండి. దీనిలో భాగంగా సుమారుగా 1146 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే భర్తీ చేయబోతున్నారు. ఇవన్నీ కూడా స్కూల్లో ఉండే ఉద్యోగాలండి. అదే ఎస్జిటి, ఎస్సీ అండి, స్కూల్ అసిస్టెంట్ సెకండ్ గ్రేడ్ టీచర్కి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ అన్నమాట. దీనికి మీరు అందరూ కూడా ఎటువంటి పరీక్ష రాయాల్సిన అవసరం లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీ కూడా పే చేయాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ అనేది మీరు ఆఫ్లైన్లో సబ్మిట్ చేస్తే చాలు. మీ సొంత మండలాలను, జిల్లాలు కాదండి, మీ సొంత మండలాల్లోనే ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో కరెక్ట్ వేలో ప్రాపర్గా అప్లికేషన్ సబ్మిట్ చేసి ఈ ఉద్యోగాలు అయితే మీ సొంతమైతే చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మన నోటిఫికేషన్లోకి వెళ్ళిపోతే, Proceeding of the Director of School Education Andhra Pradesh Shri Vijaya Ramaraju గారు ఈ నోటిఫికేషన్ మనకి అఫీషియల్గా రిలీజ్ చేశారు. ఇది మనకి 2/12/2025 అయితే రిలీజ్ చేశారు. ఇక్కడ మనకి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్స్ అనే ఉద్యోగాలు మొత్తం 1146 అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్, జిల్లా పరిషత్, మండల పరిషత్, మున్సిపాలిటీ అండ్ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్లో అయితే కాంట్రాక్ట్ బేస్ మీద అయితే తీసుకోబోతున్నారు. I mean temporary base మీద అయితే తీసుకుంటున్నారు. ఇందులో మనకి 892 ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినవి. 254 ఉద్యోగాలు సెకండ్ గ్రేడ్ టీచర్కి సంబంధించిన ఉద్యోగాలండి. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ టీచర్కి 12,500 రూపాయలు శాలరీ ఉన్నారు. అదేవిధంగా సెకండ్ గ్రేడ్ టీచర్కి 10,000 రూపాయలు పర్ మంత్ అయితే శాలరీగా అయితే ఇవ్వబోతున్నారు. దీనికోసం సమగ్ర శిక్ష ఏం చేసిందంటే 8,21,40,000 రూపాయల గ్రాంట్, అంటే ఆ ఫండ్ అయితే ఉందో దీనికోసం మాత్రమే అయితే కేటాయించిందండి. మరి ఈ నోటిఫికేషన్ అనేది మనకి అఫీషియల్గా రిలీజ్ అయింది కాబట్టి మీరు అందరూ కూడానండి 8/12/2025 నుంచి 7/5/2026, సో ఈ 5-6 నెలలు ఏదైతే ఉందో ఈ టైంలో మాత్రం మీరు టెంపరీ బేస్ మీద అయితే స్కూల్స్లో అయితే వర్క్ చేయవలసి అయితే ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలు మీరు సొంతం చేసుకోవాలంటే మీరు మొట్టమొదటిగా 3 స్టెప్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఒకటి మీ యొక్క క్వాలిఫికేషన్స్, అదేవిధంగా వెన్యూ వెరిఫికేషన్ అంటే మీ యొక్క జాబ్ లొకేషన్ అనేది సరిగ్గా వెరిఫై చేసుకోవడం, అదేవిధంగా దీనికి ఆఫ్లైన్లో కరెక్ట్గా అప్లై చేయవలసి అయితే ఉంటుంది. ఈ 3 స్టెప్స్ కనుక మీరు సరిగ్గా చేస్తే ఉద్యోగం అయితే మీ సొంతమైతే చేసుకోవచ్చండి. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితేనండి, ఈ అప్లికేషన్ అనేది మనం ఎక్కడ సబ్మిట్ చేయాలంటేనండి, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్, I mean మన ఎంఈఓ గారు ఎవరైతే ఉంటారోనండి, సో ఆయనకి మనం అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయవలసి అయితే ఉంటుందండి. అది కూడా ఇప్పుడు 5/12/2025 సాయంత్రం 5 గంటల లోపు, అది కూడా వర్కింగ్ డేస్లో, వర్కింగ్ టైమ్స్లో మాత్రమే అప్లికేషన్ సబ్మిట్ చేయబోతున్నారు. బట్ ఇక్కడ మనకి ఈ 5వ తారీఖు మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్కి సంబంధించిన డే ఏదైతే ఉందో దానివల్ల వన్ డే పోస్ట్ పోన్ చేసే అవకాశం ఉంది. బట్ అయితే లేదనమాట. మ్యాక్సిమం 100లో 99% లేదు. ఎందుకంటే ఎంఈఓలు కూడా దీంట్లో యాడ్ అవుతారని కాబట్టి. బట్ వీలైనంత వరకు మీరు 5వ తారీఖు కల్లా అప్లికేషన్ సబ్మిట్ చేయండి. అప్పటి వరకు ఉన్న వాళ్ళకి మాత్రమే తీసుకుంటారు. ఇప్పుడు ప్రజెంట్ ఇది మనకి ఏంటంటే 75:25 రేషియోలో అయితే ఈ ఉద్యోగాలను అయితే తీసుకోబోతున్నారు. మనకి సబ్జెక్ట్ వైజ్గా ఎలా సెలెక్ట్ చేస్తారంటేనండి, డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్ గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ మెంబర్, అదేవిధంగా ప్రిన్సిపల్ కానీ డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ మెంబర్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరి హయాంలో అయితేనమాట మన అప్లికేషన్ వెరిఫై చేసి మనకు ఒక కుదిరితే ఒక ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. అసలు లేదంటే డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాన్ని అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడండి, 8/12/2025 నుంచి 7/5/2025, ఈ 5 మంత్స్ మాత్రమే మనకి టెంపరీ బేస్ మీదనైతే స్కూల్స్లో అయితే ఈ జాబ్ అయితే ఉండబోతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న విధంగా అప్లికేషన్ ఎలా ఉంటుంది అంటే మీరు సబ్మిట్ చేయవలసిన అప్లికేషన్ ఇదిగోండి, application for the academic instructor for the year 2025 to 26. ఇందులో మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు, ఎస్ఏలో ఏ పోస్ట్కి, ఎస్జిటి ఏదైతే ఉందో అది రాసి, మీరు ఏ స్కూల్కి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ స్కూల్ నేమ్, ఆ మండల్ నేమ్ రాసి, ఇక్కడ మీ పర్సనల్ డీటెయిల్స్ అంటే మీ 10th class సర్టిఫికేట్స్లో ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మీ పర్సనల్, ప్రొఫెషనల్, ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ప్రతిదీ రావాల్సి అయితే ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, అదేవిధంగా మీ ఇంటర్మీడియట్కి సంబంధించిన details, education I mean graduation, post graduation, D.Ed చేసిన వాళ్ళు డిఎడ్కి, అదేవిధంగా బీఈడి చేసిన వాళ్ళు బీఈడికి రాయవలసి అయితే ఉంటుంది. టెట్ కనుక మీరు రాసుంటే టెట్కి సంబంధించిన మార్క్స్ కూడా మీరు ఇక్కడ రాయవలసి అయితే ఉంటుందండి. అదేవిధంగా దీనితో పాటు మస్ట్ అండ్ షుడ్గా మీ ఎస్బీఐ బ్యాంక్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అకౌంట్ డీటెయిల్స్ ప్రతిదీ కరెక్ట్గా ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మీ యొక్క అడ్రస్ ఏదైతే ఉందో అదైతే సబ్మిట్ అయితే చేయండి అండి. బట్ ఇక్కడ మీరు లోకల్ నాన్ లోకల్ అప్లై చేయాలంటేనండి ఇక్కడ ఎవరు ఏ పోస్ట్కైనా అప్లై చేయొచ్చు. బట్ లోకల్ వాళ్ళకైతే ప్రయారిటీ అనేది ఇస్తారు. మరి మ్యారేజ్ అయిపోయి వేరే మండలాల్లో ఉండి లేదా వేరే డిస్టిక్లో ఉన్న వాళ్ళు మీరు ఈ మ్యారేజ్ అయిన సర్టిఫికేట్ ప్రూఫ్గా చూపించుకొని మేము ఇక్కడే ఉంటున్నాం అని చెప్పేసి అది పెట్టుకొని మీరు ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీరు ఇగోండి ఈ అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. దీని మీద మీ సిగ్నేచర్ అన్నీ చేసి దీనితో పాటు మీ యొక్క ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని ఎంఈఓ గారి ఆఫీస్ అంటే మీరు ఏ మండలంలో ఉన్నటువంటి స్కూల్కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ మండలంలో ఉన్నటువంటి ఎంఈఓ ఆఫీస్ గారి దగ్గరికి వెళ్ళి మాత్రమే మీరు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాలి. వేరే ఎంఈఓ ప్లేస్కి వెళ్ళి అంటే వేరే ఎంఈఓ గారి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేస్తే అది అనేది యాక్సెప్ట్ అయితే చేయరు అన్నమాట. ఇది మాత్రం అయితే మీరు అయితే గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా టెంపరీ కాంట్రాక్ట్ ఉద్యోగాలు.
మరి మా మండలాల్లో ఏ స్కూల్లో వేకెన్సీ ఉంది మాకు అదే తెలుస్తుంది అనుకుంటారు కదండి. దీనికి సంబంధించిన లింక్ ఏదైతే ఉందో, అంటే అప్లికేషన్ ఫామ్ కానీ, Notification link కానీ, వేకెన్సీ లిస్ట్ ఏదైతే ఉందో అది ప్రతిదీ కూడా నేను స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఇలాంటి ఫార్మేట్ ఏదైతే ఉందో అది నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అందులోకి మీరు వెళ్ళి మీ యొక్క డిస్టిక్లో, మీ మండలాల్లో ఎక్కడైతే వేకెన్సీ ఉందో అక్కడికి వెళ్ళైతే ఉద్యోగానికి అయితే అప్లై చేయండి. మరి ఈ విధమైనటువంటి జాబ్ అప్డేట్స్ మీకు ప్రతిరోజు రావాలంటేనండి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.